C M R Jewelry Dasara Diwali Dhamaka offer. Flat six percent V A on gold jewelry. Offers only in Kakinada, Rajahmundry, Eluru.
Okay.
చిన్నప్పటి నుంచి విపరీతమైన ఫ్యాన్ నేను.
మీ మొట్టమొదటి సినిమా అవకాశం ఎలా వచ్చిందంటారు మీకు?
అదే అండి, మెస్లో భోజనం చేస్తుంటే ఒక అసిస్టెంట్ డైరెక్టర్, మీరు బాగున్నారండి, మేము కొత్త హీరో కోసం వెతుకుతున్నాం అంటే, నేను సినిమాలో ఏంటంటే లేదు లేదండి అని ఆ సాంబశివరావు దగ్గర తీసుకెళ్ళారు డైరెక్టర్ ఆయన.
హ్మ్. హ్మ్.
అది ఎన్ఎఫ్డిసి నేషనల్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో చిన్న సినిమా చేస్తున్నారు. నేను వెళ్ళినప్పుడు ఆయన లేరు, నా విజిటింగ్ కార్డు ఇచ్చి వచ్చాను. మొన్నడు ఆయన ఫోన్ చేశారు, వెళ్తే నువ్వెవరా అన్నారు.
హ్మ్.
నా పేరు సార్ రమేష్ అన్న. అంటే ఇంకా కన్నడ హీరో రమేష్ అరవింద్ అనుకుని పిలిచాను ఆయన్ని, నువ్వేంటి అన్నారు. లేదండి వీళ్ళు ఎవరో చేతితో వచ్చానంటే, సర్లే ఏ ఊరు మీద అంటే భీమవరం. ఆహా, అప్పుడు డివిఎస్ రాజు గారు ఎన్ఎఫ్డిసి చైర్మన్.
ఓకే.
నీకు తెలుసా రాజుగారు అన్నారు. అవునండి మా చుట్టాలు అవుతారు. ఇల్లు ఆయన కలు ఓకే అంటే నేను పెడతా అన్నారు. ఇల్లు ఆయన కలిస్తే నేను నేను అటువంటి ఏం చెప్పను, వాళ్ళు కాలుతో తీసుకోమని అని చెప్పారు.
ఓకే.
చెప్తే అప్పుడు ఫస్ట్ రేవతి గారి దగ్గర తీసుకెళ్ళారు.
హ్మ్.
ఈ ఇతను ఈ కుర్రోడే మీ పక్కన హీరో అని. రేవతి గారు ఏమో నాకు యాక్టర్ బాగుంది కదా, క్యారెక్టర్ ఎవరు వేసినా నాకు ఓకే అన్నారు. తర్వాత కెమెరామెన్, ఆయన పేరు మర్చిపోయాను నేను, అంజలి సినిమా కెమెరామెన్ ఆయన.
ఆహా! ఓకే.
అంజలి ప్రివ్యూకి వెళ్ళాను నేను ఆ రోజుని ఆయన కలవటానికి.
హ్మ్.
అది అయిపోయాక ఆయన నన్ను చూసి రేవతి ఇడికి అక్కలా ఉంటుంది అన్నాడు.
ఆ!
అక్కలా ఉన్న తమ్ముళ్ళ ఉన్న మనకి ఇంకెవరు లేరు, షూటింగ్ వెళ్ళాలి ఈడే అన్నాడు డైరెక్టర్ గారు.
<laughs> హ్మ్.
తర్వాత అది షూటింగ్ చేయాల్సి వచ్చింది. మా ఊర్లో చేసాను సార్, మా పెద్దనాన్నగారు ఎంపీ కదా, మీకు ఒక రూపాయి ఖర్చు ఉండదు, అందరు స్టేయింగ్ మొత్తం నేను చూసుకుంటాను, మన కొత్త కదా అంటే, వద్దయ్యా నీకు అందుకే వేషం ఇచ్చాను అనుకుంటారు అందరూ, నా బరువు పోద్దని.
హ్మ్. హ్మ్.
సాంబశివరావు చాలా పెద్ద ఆయన, ఈనాడు సినిమా డైరెక్టర్ అయినా.
ఓకే. ఓకే. ఆ!
అంటే సర్లేండి అన్న. ఊరు వెళ్ళారు, అక్కడ ఏయో గుడివాడ ఎక్కడికి వెళ్ళారు, అక్కడ లొకేషన్ నచ్చలే, రావయ్య మీ ఊర్లో చూద్దాం అన్నారు.
హ్మ్.
వస్తే అక్కడ లొకేషన్స్ అన్నీ నచ్చినాయి. మా పెద్దనాన్న మొత్తం అరేంజ్ చేశారు. షూటింగ్ అంతా బాగా, అందరూ బాగా క్లోజ్ అనమాట. షూటింగ్ అయ్యాక రేవతి గారు అందరూ అందరికీ అటాచ్ చేయి కళ్ళంటి నీళ్ళు ఓ సెంటిమెంట్గా అయిపోయింది అప్పుడు.
ఓకే.
ఆ తర్వాత ఆ సినిమా తర్వాత నేను ఆలోచిస్తున్నాను, ఇప్పుడు నాలుగైదు సినిమాలు వస్తే రెమ్యునరేషన్ ఎలా మాట్లాడుకోవాలి, ఇలా డ్రీమ్స్లో ఉండేవాడిని. ఆ సినిమా రిలీజ్ అవ్వాలి.
అయ్యో!
ఆ తర్వాత రిలీజ్ చేయమని రామానాయుడు గారి దగ్గరికి వెళ్ళి అడిగారు. సాంబశివరావు బాగా క్లోజ్. సినిమా చూసి,
హ్మ్.
నాయుడు గారి సినిమా చూసి, నేనైతే రిలీజ్ చేయలేను ఈ సినిమా, ఆ కుర్రోడు బాగున్నాడు నా సినిమాలో వేషం ఇస్తానని చెప్పి సర్పయాగంలో వేషం ఇచ్చారు నాయుడు గారు.
హ్మ్. ఓహో!
ఓ ఓకే,
ఆ సినిమా తర్వాత ఇంతవరకు అసలు మళ్ళీ
వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు.
అంటే లైఫ్ అలా వెళ్ళిపోతుంది. అందుకని వాళ్ళందరికీ ఎప్పటికీ కృతజ్ఞత ఉంటారు.
ఇప్పటివరకు ఎన్ని భాషల్లో చేశారండి?
నేను మలయాళంలో ఒక సినిమా చేశాను, కన్నడ చేశాను, తమిళ్ చేశా, హిందీలో ఒక సినిమా చేశాను.
ఓకే,
ఈవీ గారు డైరెక్ట్ చేశారు, బచ్చ అమితాబ్ బచ్చన్ గారితో.
అమితాబ్ బచ్చన్ గారితో.
తెలుగు అంతే. అంటే ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజ్లు చేసినట్టే.
ఓకే,
అంటే మన సౌత్ ఇండియన్ లాంగ్వేజ్లో హిందీ.
మీ ఫస్ట్ మూవీకి ఇప్పుడు ప్రజెంట్ చేసే మూవీకి రాజా రవీంద్ర గారిలో వచ్చిన మార్పు ఏంటి అంటే ఏం చెప్తారు?
తెల్లగడ్డం.
జాస్ చలమేశ్వర గారు బొచ్చుడిపోయిందన్నారు, మీరు తెల్లగడ్డ వచ్చేసిందన్నారు. సరే, పర్సన్ వైజ్గా చెప్పారు, యాక్టింగ్ వైజ్ చూసుకుంటే
అంతే. మనకి అక్కడ నేర్చుకుని ఏదో డెవలప్ అయిపోవాలి, అలాగే ఉండదు. అలా ఉండుంటే వాటికి మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవుతున్నామో. అలాగే ఉండదండి, డెవలప్మెంట్ ఏమి ఉండదు,
అంటే మీ మీ కెరీర్ గ్రాఫ్ ఒకసారి అంతా మీ చూసినప్పుడు అదే నేను నేను విన్నాను అలీగఢ్ షోలో మీరు మాట్లాడింది, అంతకుముందు మీ షోస్లో మీరు మాట్లాడింది నేను విన్నాను.
ఏజ్లో తేడా తప్ప. ఇక్కడ గ్రాఫులు అవన్నీ వేసుకోవటాలు ఏముండదు.
అంటే నాకు అనిపించింది ఏంటంటే మీరు లైఫ్నే సీరియస్గా తీసుకోలేదా, లేదా పర్టికులర్ కెరీర్నే సీరియస్గా తీసుకోలేదా, అవసరం లేదు కదా అని పెద్దగా పట్టించుకోలేదా?
అంటే అంటే అండి నాకు రమణ మహర్షి గారు అంటే బాగా ఇష్టం. చిన్నప్పటి నుంచి at the age of ten నేను ఫస్ట్ టైం ఆశ్రమంకి వెళ్ళాను.
నిజమా? నేను ఇప్పుడు వెంకటేష్ బాబు గారు మీరు కలిసి రమణ మహర్షి గారి దాంట్లో ఉన్నారని అనుకుంటున్నాను, అప్పటి నుంచి ఉన్నారా?
లేదు లేదండి, లేదు లేదండి మా ఫాదర్ మా మదర్ కూడా బాగా ఇది. ఫస్ట్ టైం నాన్నగారిని జిన్నూరులో ఉంటారు.
నేను నిజంగా నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం.
ఏ
ఆర్జీవి గారు తిరుపతి వెళ్ళి పైన పం పట్టు కండువ ఇలా వేసుకుంటే అందరూ ఎంత ఆశ్చర్యపోయారు. రాజా రవీంద్ర గారు
ఆర్జీవి గారితో పోల్చొద్దులేండి.
నేను.